భర్త లేని ఒక స్త్రీ ఒంటరిగా చిన్న పిల్లలతో నెత్తి మీద బరువు పెట్టుకుని ఒక దారిలో ప్రయాణిస్తుంది. కొంత దూరం వెళ్ళాక ఆమె దగ్గరికి ఒక అతను వచ్చి, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి తనని శారీరకంగా వాడుకుని వదిలేసి వెళ్ళిపోతాడు. ఆమె మళ్ళీ యథావిధిగా తన బరువును నెత్తి మీద పెట్టుకుని చిన్న పిల్లలతో మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతుంది. అలా కొంత దూరం వెళ్ళాక మళ్ళీ మరొక అతను వచ్చి, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటాడు. ఆమె మనసులో ఇలా అనుకుంటుంది, ఇతను అతనిలా వదిలేసి పోడులే, అందరూ ఒకేలా ఉండరనుకుని అతనితో ఉంటాది. అతను కూడా సేమ్ శరీరం వాడుకుని వదిలేసి వెళ్ళిపోతాడు. ఆమె మళ్ళీ నెత్తి మీద బరువుతో తన చిన్న పిల్లలతో తిరుగు ప్రయాణం అవుతుంది. ఈసారి ఆమె దగ్గరికి మరొక అతను వస్తాడు. అతను అందరిలానే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే ఇష్టమని చెప్పేసరికి ఈమెకి బాగా కోపం వచ్చి, నీకు నా శరీరమేగా కావాలి, ఇందుకేగా ప్రేమ అనే పేరు వాడుతున్నావు అని చెప్పి అతనిని తిట్టి అక్కడి నుండి ఏడుస్తూ ఆ బరువుతో పిల్లలతో ఒంటరిగా ముందుకు వెళ్ళిపోతుంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఆమె అలా బరువుతో వెళ్తుంటే దాని అర్థం బాధ్యతలు. జీవితంలో బరువు బాధ్యతలు అన్నీ నెత్తి మీద పెట్టుకుని మాటలు కూడా రాని చిన్న పిల్లలతో ఉన్న ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె మీద ఉన్న బరువు బాధ్యతలు నీ మీద వేసుకుని ఆమెకి జీవితాన్ని ఇవ్వాలి, కానీ ఆమె శరీరాన్ని మాత్రమే వాడుకుని ఆమెను వదిలేస్తే ఎంతవరకు కరెక్ట్ ఇది? కొంతమంది భర్త లేని ఆడవాళ్ళు ఇలానే మోసపోతున్నారు. కాదు, కొంతమంది మగవాళ్ళు మోసం చేస్తున్నారు.